శాంక్షన్స్ పీడబ్ల్యూడి ద్వారాగా డెవలప్మెంట్ ఫండ్లో పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల్లో ఈరోజు గిరంపేట హై స్కూల్కి, అలాగే దరియాలతిప్ప హై స్కూల్కి, పరంపేట హై స్కూల్కి, కమలానెహ్రూ హై స్కూల్కి, కనకాలపేట హై స్కూల్కి, మెట్టకూరు హై స్కూల్కి, అలాగే శారదా విద్యానికేతన్ ఎయిడెడ్ స్కూల్కి ముప్పై ఒక్కొక్క స్కూల్కి ముప్పై రెండు లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల వరకు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవైలో తీసుకున్న నిర్ణయం ప్రకారంగా ఆ ఇచ్చిన డబ్బుని అడ్మినిస్ట్రేటర్ అకౌంట్లో డిపాజిట్ చేసిన దానికి గత one and half year two years నుంచి కూడా విపరీతంగా ప్రయత్నం చేయడంతో గత ఇరవై ఏడో తారీఖున దీనికి జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఈ జీవో ప్రకారం ఈరోజు ఈ ఎనిమిది ఏడు స్కూల్స్కి ఆ హెడ్ మాస్టర్లతోటి, అలాగే ఇప్పుడు ఉండే పిల్లలకి ఏ విధమైన ఎడ్యుకేషన్ కావాలి, ఆ ఒక్కొక్క హై స్కూల్కి ఆ ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టడానికి రేపు ఉదయం ఈఈ గారు, ఏఈ, జేఈ, అలాగే హెడ్ మాస్టర్స్, డెలిగేట్లు అందరినీ కూడా రేపు అన్ని స్కూల్స్ విజిట్ చేసి దాన్ని మార్పులు చేర్పులు చేసుకుని వచ్చే వారం రోజుల్లోనే టెండర్ కాల్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది.